హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎదుర్కొంటున్న సమస్య పేలు కదండి. చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే ఈ పేలని దూరం చేసుకోవచ్చు. అది కూడా సింగిల్ డేలోనే. ఖచ్చితంగా ట్రై చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. ఈ పేల వల్ల హెయిర్ ఫాల్ అవ్వడమే కాకుండా ఎక్కువగా దురద కూడా వస్తూ ఉంటుంది. జుట్టుకు అందవలసిన పోషకాలన్నీ తినేస్తూ జుట్టు రాలడానికి కారణమవుతూ ఉంటాయి. అదే కాకుండా భయంకరమైన దురద కూడా ఉంటుంది. వీటికి నివారణ అనేది మన ఇంట్లోనే ఈజీగా హోమ్ రెమెడీతో ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఇది ఎక్కువగా మనము బయటికి వెళ్ళినప్పుడు గాలి పేలు అని చెప్పేసి గాలికి మన జుట్టులోకి వస్తూ ఉంటాయి. ఇవి స్కాల్ప్ దగ్గర గుడ్లు పెట్టి ఇవి విపరీతంగా ఎక్కువైపోతూ ఉంటాయండి. డే బై డేకి ఎక్కువైపోతూ ఉంటాయి. వీటికి ఇంట్లోనే మనం ఈజీగా చెక్ పెట్టేయచ్చు. ఎలాగ ఏంటి అని చెప్పేసి వీడియో పూర్తిగా చూడండి. ఇక తయారు చేసేసుకుందాం ఆ రెమెడీ ఏంటో. దీనికోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. ఆ తర్వాత మనం ఏ కోకోనట్ ఆయిల్ని అప్లై చేసుకుంటున్నామో ఆ కోకోనట్ ఆయిల్ తీసుకొని మనం ఎంతైతే అప్లై చేసుకుంటామో అంత ఆయిల్ని ఈ విధంగా బౌల్లోకి వేసుకోండి. ఈ విధంగా మనం ఎంతైతే కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకుంటామో మన హెయిర్కి అంత మాత్రం తీసుకోండి. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కర్పూరం అండి. కర్పూరం పేలిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. 2 కర్పూరం బిళ్ళలు తీసుకుంటున్నా అండి. సింగిల్ డేలోనే ఒక్కటంటే ఒక్క పేను కూడా మన తలలో ఉండదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కువ వేడిగా ఉన్నటువంటి వాటర్ తోటి తలస్నానం చేస్తూ ఉంటారు పేలిపోవడానికి. అలా అస్సలు చేయొద్దండి. ఎక్కువ వేడిగా ఉన్నటువంటి వాటర్తో మనం తలస్నానం చేయడం వల్ల ఏంటంటే మరీ ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. డైరెక్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసే కన్నా ఈ విధంగా కచ్చా పచ్చాగా నూరుకొని వేస్తే వెల్లుల్లి రెబ్బల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అనేది ఆయిల్కి చక్కగా పడుతుంది. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచేసి మనం ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. చాలా సింపుల్ హోమ్ రెమెడీ అండి. బయట నుంచి ఏమి కొని తేవాల్సిన అవసరం కూడా లేదు. మన కర్పూరం ఎలాగో ఇంట్లో పూజకు యూస్ చేస్తూ ఉంటాం, అదేవిధంగా వెల్లుల్లి ఎలాగో మన వంటగదిలో ఉంటుంది కదండి. సో ఈ విధంగా వెల్లుల్లి రెబ్బల్ని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయండి. ఒకసారి ఈ విధంగా అంతా మిక్స్ చేసుకుని ఇక స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసేసుకోవటమే. మనం యాడ్ చేసినటువంటి వెల్లుల్లి రెబ్బలు అదేవిధంగా కర్పూరం అనేది చక్కగా ఆయిల్కి పట్టాలండి. కోకోనట్ ఆయిల్ని మనం వేడి చేసినప్పుడు ప్రోటీన్స్ అనేది ఇంకా వృద్ధి చెందుతాయండి. వేరే ఏ ఆయిల్ని మనం హీట్ చేసినా ప్రోటీన్స్ అనేవి పోతాయి కదండి. కానీ కొబ్బరి నూనె, నువ్వుల నూనె మనం వేడి చేసినప్పుడు ప్రోటీన్స్ అనేవి ఇంకా ఎక్కువ అవుతాయి. మీకు ఒకవేళ హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఈ విధంగా కోకోనట్ ఆయిల్ని కొద్దిగా హీట్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు హెయిర్కి అప్లై చేసుకోండి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. డైరెక్ట్ కోకోనట్ ఆయిల్ అలా అప్లై చేసుకునే కన్నా కొద్దిగా హీట్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్లై చేసుకోండి, రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
ఇక మనం ఇప్పుడు తయారు చేస్తున్న రెమెడీలో ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి బాగా డీప్ ఫ్రై అవ్వాలండి. పచ్చిగా ఉండొద్దు, పూర్తిగా ఒట్టిగా మారిపోవాలండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇక ఇలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా చల్లారేటప్పటికి ఇంకాస్త వెల్లుల్లి రెబ్బలు అనేది డార్క్ కలర్లోకి టర్న్ అవుతాయి. కొద్దిగా చల్లారనివ్వాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇంకాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదండి. కొద్దిగా చల్లారిన తర్వాత స్ట్రైనర్ తోటి ఈ విధంగా వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఒక కాటన్ ఉంటుంది కదండి, దూది తీసుకొని, లేదంటే డైరెక్ట్ హ్యాండ్తో కూడా అప్లై చేసుకోవచ్చు. కాటన్తో ఈ విధంగా డిప్ చేసుకుని హెయిర్ స్కాల్ఫ్ దగ్గర నుంచి అంతా అప్లై చేయాలండి. ఎందుకంటే హెయిర్ స్కాల్ఫ్ దగ్గరనే కదండి పేలు అనేవి గుడ్లు పెట్టేది. సో మొత్తం హెయిర్ అంతా కూడా అప్లై చేసి 2 గంటలు ఉంచుకొని తర్వాత తలస్నానం చేయాలండి. మీకు ఇంకా టైం ఉందనుకుంటే ఒక రోజంతా అలాగే ఉంచుకొని మరుసటి రోజు తలస్నానం చేయొచ్చు. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. Thank you for watching.